హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా సాంబార్ని ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి.
Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు నేను చేయబోయే రెసిపీ టమాటా సాంబార్. ఇడ్లీ, దోశ, ఉప్మా, అన్నంలోకైనా చాలా బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. నా వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సాంబార్ అంటే చాలామంది చింతపండుని యూజ్ చేస్తూ ఉంటారు. నేను చింతపండుని యూజ్ చేయకుండా టమాటా సాంబార్ని ప్రిపేర్ చేస్తున్నాను. టమాటా సాంబార్లో కొద్దిగా పులుపు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే 2 టమాటాలను ఎక్స్ట్రా వేసుకోండి. నేను మీడియం సైజు టమాటాలను ఇలా ముక్కలుగా తరిగి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టి పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. 2 ఎండుమిర్చి, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చిని ఇలా పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని సాంబార్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని వేయాలి. వేసిన తర్వాత ములక్కాడ ముక్కల్ని 1 మినిట్ ఇలా ఫ్రై చేయాలి. ములక్కాడ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన క్యారెట్ ముక్కలను కూడా వేసి ఫ్రై చేయాలి. ములక్కాడ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని 2 నిమిషాలు ఇలా ఫ్రై చేయాలి. 2 మినిట్స్ ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత ములక్కాడ ముక్కలను, క్యారెట్ ముక్కలను ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో మంటను సిమ్ములో పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత బండ పువ్వు, 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి ముక్కలు, మీడియం సైజు ఆనియన్ ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. 1 మినిట్ పాటు ఇలా ఆనియన్ని బాగా ఫ్రై చేసిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేయాలి. టమాటా ముక్కల్ని వేసిన తర్వాత బాగా కలపాలి. ఇలా టమాటా ముక్కల్ని బాగా కలిపిన తర్వాత మంటను సిమ్ములో పెట్టి మూత పెట్టి 15 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. 15 నిమిషాలు మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా టమాటా ముక్కలు బాగా మగ్గించుకున్న తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి.
సాల్ట్, కారం ఇలా వేసిన తర్వాత టమాటాని బాగా కలుపుతూ 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా టమాటాని బాగా మగ్గించిన తర్వాత హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత టమాటా రసంని బాగా కలపాలి.
ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్, ములక్కాడ ముక్కలను కూడా వేసేసి ముందుగా వేయించి మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా రసంలో వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలపాలి. టమాటా రసంలో క్యారెట్ ముక్కలు, ములక్కాడ ముక్కలు 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా రసం మరిగేలోపు 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బియ్యం పిండిలో వాటర్ వేస్తూ పల్చగా కలుపుకోవాలి. ఇలా పల్చగా కలుపుకున్న బియ్యం పిండిని మరుగుతున్న టమాటా రసంలో వేయాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. టమాటా రసంలో వేసిన బియ్యం పిండి బాగా కలిసేలాగా టమాటా సాంబార్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు మంటను సిమ్ములో పెట్టి టమాటా సాంబార్ని బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల పాటు ఇలా సాంబార్ని ఉడికించిన తర్వాత సాంబార్ చిక్కబడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఎంతో టేస్టీగా ఎమ్మీగా టమాటా సాంబార్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?